Path to railway job from preparation to posting ఛానల్కి స్వాగతం. రైల్వేలో జాబ్ కావాలంటే ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఎలా ప్రిపేర్ అవ్వాలి, ప్రాసెస్ ఏంటి అని చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. దాన్ని క్లియర్గా, సింపుల్గా, స్టెప్ బై స్టెప్ మీ అందరికీ చెప్పడానికి ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. ఇందులో recruitment notifications, eligibility details, medical standards, exam pattern, syllabus, preparation tips, total exam timeline ఏంటి అన్నీ కూడా ఈజీ లాంగ్వేజ్లో మీకోసం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈరోజు మనం ఫస్ట్ వీడియోలో RRB junior engineer recruitment గురించి కంప్లీట్ క్లారిటీ ఇస్తాను. దాంట్లో భాగంగానే ఈ వీడియో చేస్తున్నాను. దీంట్లో మీకు RRB junior engineer రిక్రూట్మెంట్కి సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్, అలాగే ఎన్ని పోస్ట్స్ ఉన్నాయి, ఏ జోన్లో పెట్టుకుంటే మంచిది, ఇవన్నీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, సో that మీరు ఏ డీటెయిల్స్ మిస్ అవ్వరు. ఓకే, ఎక్కడ స్కిప్ చేయకండి, సో that మీరు ఇంపార్టెంట్ విషయాలు ఏవి మిస్ అవ్వరు. Now let's come to the video. First of all, మీకు రైల్వే నోటిఫికేషన్స్ కానీ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఏ నోటిఫికేషన్స్ వచ్చినా ఫస్ట్ ఒక షార్ట్ నోటీస్ అన్నది రిలీజ్ చేస్తారు. దాంట్లో భాగంగానే ఆర్ఆర్బి జూనియర్ ఇంజనీర్కి సంబంధించిన షార్ట్ నోటీసు మనకి ఫస్ట్ పేపర్ అడ్వర్టైజ్మెంట్ కింద రిలీజ్ చేశారు. ఎప్పుడు రిలీజ్ చేశారు? సెప్టెంబర్లో. ఆ టైంలో వాళ్ళు రిలీజ్ చేసిన షార్ట్ నోటిఫికేషన్ ఇది. జూనియర్ ఇంజనీర్ అన్నది లెవెల్ 6 జాబ్, బేసిక్ పే వచ్చేసి 35,400 నుంచి. మెడికల్ స్టాండర్డ్స్ వాటన్నిటి గురించి మనం డీటెయిల్గా చూద్దాం. మనకి మెయిన్ ఈ షార్ట్ నోటీస్ నుంచి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఏజ్ 18 నుంచి 33 ఇయర్స్ లోపు ఉన్న వాళ్ళు మాత్రమే నోటిఫికేషన్కి first of all eligible, general category. Whereas రిజర్వేషన్స్కి సంబంధించి కొంత ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది, అది డీటెయిల్గా చూద్దాము. అలాగే టోటల్ అన్ని జోన్స్లో కలిపి పోస్టులు అరౌండ్ 2570 పోస్ట్స్ ఉంటాయని చెప్పి వాళ్ళు మెన్షన్ చేశారు. అలాగే మనం ఎప్పటి నుంచి అప్లికేషన్స్ పెట్టుకోవాలి అంటే 31 అక్టోబర్ నుంచి మనం అప్లికేషన్స్ అన్నీ స్టార్ట్ అయింది. క్లోజింగ్ డేట్ వచ్చేసి 30th November కల్లా మనం అప్లికేషన్స్ పెట్టుకోవాలి వెబ్ పోర్టల్లో. ఓకే, ఇప్పుడు డీటెయిల్ నోటిఫికేషన్లో మనకు కావాల్సిన డీటెయిల్స్ చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆన్లైన్లో అప్లికేషన్స్ పెట్టాలి 31 అక్టోబర్ నుంచి 30th November లోపు. మీకు సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి CBT 1 ఉంటుంది, CBT 2 ఉంటుంది. CBT 1, CBT 2 రెండు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్స్. ఆల్సో ఈ రెండు కూడా MCQ types, అంటే ఆబ్జెక్టివ్ బిట్స్ ఉంటాయి అన్నమాట. ఒక క్వశ్చన్కి 4 ఆప్షన్స్ ఉంటాయి.
సేమ్ అలాగే CBT-1 CBT-2 రెండిట్లోనూ నెగిటివ్ మార్కింగ్ ఉంది. ఈ CBT-1కి సంబంధించిన syllabus ఏంటి, CBT-2 syllabus ఏంటి, ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి, ఇవన్నీ కూడా మనం డీటెయిల్గా డిస్కస్ చేసుకుందాం. అలాగే డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఈ రెండు క్లియర్ చేసిన వాళ్ళకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. మెడికల్ ఎగ్జామ్లో ఏమేమి చెక్ చేస్తారో అవి కూడా డీటెయిల్గా చూద్దాం. Next salary 35,400 basic salary. మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు, rrbcdg.gov.in ఈ వెబ్సైట్లోకి వెళ్ళి. అలాగే ఎవరైతే తెలుగు వాళ్ళు ఉంటారో జనరల్గా మనం చెక్ చేసుకునే జోన్స్ ఏంటంటే మన ఆంధ్ర తెలంగాణ రీజియన్లోనే మీరు కనుక జాబ్ చేయాలి అనుకుంటే మీరు RRB Secunderabad జోన్కి అప్లై చేసుకోవాలి. లైక్ బట్ మీరు ఏ ఏ లైక్ మీ క్వాలిఫికేషన్స్ బట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ క్వాలిఫికేషన్స్కి తగ్గ ఎన్ని పోస్ట్స్ వేకెంట్గా ఉన్నాయో చూసుకోండి జోన్లో. ఎందుకంటే ఫర్ సపోజ్ లాస్ట్ టైం చూసుకుంటే 2024 నోటిఫికేషన్లో సికింద్రాబాద్లో సివిల్కి సంబంధించి చాలా పోస్టులు ఉన్నాయి. బట్ 2025 RRB నోటిఫికేషన్లో సికింద్రాబాద్ జోన్లో సివిల్కి సంబంధించిన పోస్టులు చాలా తక్కువ ఉన్నాయి. దట్టు మీరు కనుక చూసుకుంటే సివిల్కి సంబంధించిన పోస్ట్ ఈ కేటగిరీ నెంబర్ 6, 7 అలాగే 8, ఈ మూడు సివిల్కి సంబంధించిన పోస్టులు. ఈ మూడు కేటగిరీలు. ఇంజనీరింగ్ అని ఉన్నది అంటే ఇది సివిల్ ఇంజనీరింగ్ వాళ్ళకి సంబంధించిన పోస్టులు అనమాట. ఇవి కనుక చూసుకుంటే ECOR అని చెప్పి ఉంది. ECOR అంటే ఈస్ట్ కోస్ట్ రైల్వేకి సంబంధించింది. అంటే మన సికింద్రాబాద్ జోన్లో వైజాగ్, శ్రీకాకుళం ఆ ఏరియాస్ అన్నీ ఈస్ట్ కోస్ట్ రైల్వేలోకి వెళ్తాయి. దానికి కూడా రిక్రూట్మెంట్ సికింద్రాబాద్ బోర్డే చేస్తుంది, సికింద్రాబాద్ రిక్రూట్మెంట్ బోర్డే చేస్తుంది. సో మీకు పక్కగా చెప్పాలంటే సికింద్రాబాద్ జోన్లో సివిల్కి సంబంధించి వేకెన్సీస్ అయితే ఏం లేవు, ఎక్సెప్ట్ ఈస్ట్ కోస్ట్ రైల్వేకి సంబంధించి. ఈస్ట్ కోస్ట్ రైల్వేలో కొన్ని వేకెన్సీస్ ఉన్నాయి, 4, 11, 10 టోటల్గా కలుపుకుంటే అరౌండ్ ఒక 25 పోస్ట్స్ సివిల్లో వేకెన్సీస్ ఉన్నాయన్నమాట. బట్ if suppose మీరు ఆంధ్ర, తెలంగాణ, that Hyderabad area, అలాగే ఇక్కడ విజయవాడ ఏరియాలో వర్క్ చేయాలి సికింద్రాబాద్లో అని మీరు కనుక అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక విషయం అర్థం చేసుకోవాలి. ఇక్కడ మనకి వేకెన్సీస్ అయితే లేవు, ఈస్ట్ కోస్ట్లో మాత్రమే ఉన్నాయి. సో మీరు అప్లై చేసుకుంటే ఈస్ట్ కోస్ట్కి మాత్రం అప్లై చేసుకోవాలి. That 25 vacancies కోసం సికింద్రాబాద్ జోన్లో మీరు అప్లై చేసుకోవాలి. ఇలా కాకుండా దీనికన్నా ఎక్కువ వేకెన్సీస్ ఉన్న చోట మీరు అప్లై చేసుకోవాలనుకుంటే వేరే జోన్స్లో అప్లై చేసుకోండి. మోస్ట్లీ మన తెలుగు వాళ్ళు అప్లై చేసుకునే జోన్స్ వచ్చేసి సికింద్రాబాద్, చెన్నై, అలాగే బెంగళూరు. ఇవి కాకుండా కొంతమంది ఏంటంటే బిలాస్పూర్ కూడా అప్లై చేసుకుంటారు. ఈసారి బిలాస్పూర్లో వేకెన్సీస్ ఎక్కువ ఉన్నాయి. సో ఈ మొత్తం ఈ 4 జోన్స్ కంపేర్ చేసి అలాగే లాస్ట్ ఈ 2024కి సంబంధించి వచ్చిన కట్ ఆఫ్కి సంబంధించిన వీడియో కూడా నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం డీటెయిల్గా పోస్టుల గురించి బేసిక్ ఇంట్రడక్షన్ ఇవ్వడం కోసం చెప్తున్నాను ఇక్కడ. ఓకే, ఇవన్నీ డిఫరెంట్ కేటగిరీస్ అనమాట. ఎలక్ట్రికల్ ఇంజనీర్స్, అలాగే సివిల్ ఇంజనీర్స్, మెకానికల్ ఇంజనీర్స్, అలాగే ఈసీఈ వాళ్ళు, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్, వీళ్ళ కోసమే రైల్వేలో పడిన ఈ జూనియర్ ఇంజనీర్ పోస్ట్స్ అన్నవి మోస్ట్లీ వీళ్ళ కోసమే. ఆల్సో సికింద్రాబాద్లో మీకు టోటల్ 103 పోస్ట్స్ ఉన్నాయి ఈసారి, లాస్ట్ టైంతో పోల్చుకుంటే చాలా తక్కువ. ఓకే, దీనికి సంబంధించి మీకు ఉండాల్సిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏంటో చూద్దాం. First of all education qualification వచ్చేసి మీరు డిప్లొమా అన్న కంప్లీట్ చేసి ఉండాలి, లేదంటే బ్యాచిలర్స్ డిగ్రీ అన్న ఉండాలి ఇంజనీరింగ్లో. దట్టు మీరు ఏ ఇంజనీరింగ్ చేశారు అన్న దాన్ని బట్టి మీరు ఏ ఇంజనీరింగ్ గ్రూప్కి లెక్కకు వస్తారు అన్నది వాళ్ళు ఆల్రెడీ డీటెయిల్గా మెన్షన్ చేసి ఉంచారు. If suppose మీరు మెకానికల్ ఇంజనీరింగ్ చేసినా, ప్రొడక్షన్ చేసినా, ఆటోమొబైల్ అయినా, మ్యానుఫ్యాక్చరింగ్ అయినా, mechatronics, industrial machining, tools and machining, tools and die making, వీటన్నిటికీ సంబంధించి మీరు ఏది చేసినా ఆర్ మిక్స్ అనమాట. ప్రొడక్షన్ అండ్ ఆటోమొబైల్ ఇంజనీరింగ్ అని కూడా కొన్ని చోట్ల జరుగుతూ ఉంటాయి. సో ఇలాగ మిక్స్ చేసి ఉన్నా కానీ వీళ్ళందరినీ mechanical and allied engineering group కింద కన్సిడర్ చేస్తారనమాట. మీరు అప్లికేషన్ ఫిల్ చేసే టైంలో మీరు ఎగ్జామ్ గ్రూప్ దగ్గర mechanical and allied engineering group అని చెప్పి మెన్షన్ చేసుకోవాలన్నమాట మీరు. నెక్స్ట్ అలాగే ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ చేసిన కాంబినేషన్ ఆఫ్ ఎనీ సబ్స్ట్రీమ్స్, అంటే కొంతమంది ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ ఉంటుంది, ట్రిపుల్ ఈ అంటారు, వీళ్ళు కూడా electrical and allied engineering exam గ్రూప్లో అప్లై చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ కొంతమంది ఉంటారు ఈసీఈ వాళ్ళు, electronics and communication, electronics engineering, లేకపోతే ఈఐఏ వాళ్ళు ఉంటారు, ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్ ఇంజనీరింగ్ అని. వీళ్ళందరూ కూడా ఎలక్ట్రానిక్స్ అండ్ అలైడ్ ఇంజనీరింగ్ గ్రూప్లోనే అప్లై చేసుకోవాలి. అలాగే సిఎస్ఈ వాళ్ళు ఈ నోటిఫికేషన్కి ఎలిజిబుల్ అంటే సిఎస్ఈ వాళ్ళు కూడా ఎలిజిబుల్, బట్ వాళ్ళు ఎలక్ట్రానిక్స్ అండ్ అలైడ్ ఇంజనీరింగ్ గ్రూప్లో అప్లై చేసుకోవాలి. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసి ఉంది computer science and engineering, computer engineering, computer science, అలాగే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అంటే IT లేదా ఐటీసీ ఉంటుంది కదా, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ అండ్ కమ్యూనికేషన్, వాళ్ళు కూడా ఎలిజిబుల్. ఈ స్ట్రీమ్స్ లైక్ ఇక్కడ మెన్షన్ చేసినవన్నీ వాళ్ళ ఇంజనీరింగ్ పేరులో ఉండాలన్నమాట. ఉండి దాంతోపాటు ఇంకోటి ఏదైనా ఉన్నా కానీ వాళ్ళు ఈ గ్రూప్ కింద వస్తారు. అదే ఇక్కడ మెన్షన్ చేసింది combination of sub streams of basic streams of above disciplines అంటే. అలాగే next civil engineering next BSc in civil engineering, 3 సంవత్సరాల కనుక ఎవరైనా సివిల్ ఇంజనీరింగ్ బీఎస్సీ చేసినా కానీ వాళ్ళు కూడా సివిల్ అండ్ అలైడ్ ఇంజనీరింగ్లో అప్లై చేసుకోవచ్చు. ఓకే, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అందరికీ క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు ఏమైనా స్టిల్ డౌట్ ఉంటే కింద కామెంట్లో మెన్షన్ చేయండి, నేను అక్కడే రిప్లై ఇస్తాను మీకు. నెక్స్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరికైనా కావాల్సింది అంటే శాలరీ ఎంత వస్తుందో తెలుసుకోవాలనుకుంటారు. మనం రాస్తున్న ఈ ఎగ్జామ్ యొక్క పే లెవెల్ వచ్చేసి పే లెవెల్ 6 జాబ్ అనమాట. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఇది గ్రూప్ సి జాబ్.
పే లెవెల్ 8 కన్నా ఎక్కువ ఉంటే అది గ్రూప్ బి జాబ్స్ అవుతాయి. అలా కాకుండా పే లెవెల్ 10 కన్నా ఎక్కువ ఉంటే గ్రూప్ ఏ జాబ్స్ అంటారు. ఇది పే లెవెల్ 6 జాబ్ అనమాట. సో ఇది గ్రూప్ సి జాబే. ఇనిషియల్ పే వచ్చేసి అంటే మన బేసిక్ పే వచ్చేసి 35,400. అంటే మీకు ఇన్ హ్యాండ్ శాలరీ వేరు, బేసిక్ పే వేరు. బేసిక్ పే అంటే మన పే లెవెల్ బట్టి బేసిక్ పే అన్నది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇది బేసిక్ పే 35,400. బట్ మీకు in hand right now present అయితే మొత్తం డిఏలు, టీఏలు అన్ని అలవెన్స్లు కలుపుకుని మీరు ట్రైనింగ్ అయిపోయిన తర్వాత అరౌండ్ ఒక 70 to 80K మధ్యలో అయితే వస్తుంది. అలా కాకుండా మీరు ట్రైనింగ్లో ఉన్నప్పుడు మీకు బేసిక్ ప్లస్ డిఏ మీరు వస్తుంది. డిఏ అంటే డిఎన్ఎస్ అలవెన్స్ అంటారు. అది ప్రజెంట్ 58% ఉంది. సో ఆ రెండు కలుపుకుంటే అరౌండ్ 55,000 వస్తుంది ప్రజెంట్ జూనియర్ ఇంజనీర్ కింద ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి. ఓకే, నెక్స్ట్ ఎగ్జామ్లో ఎన్ని స్టేజెస్ ఉంటాయి? 2 స్టేజెస్ ఉంటాయి, CBT-1, CBT-2. ఈ రెండే మెయిన్ ఎగ్జామ్కి సంబంధించి. నెక్స్ట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, నెక్స్ట్ మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. CBT-1లో ఎవరైతే అప్లై చేశారో వాళ్ళందరిలో సపోజ్ ఇక్కడ ఒక పోస్ట్కి 15 మందిని పిలుస్తారు. అంటే లైక్ ఎవరైతే అప్లై చేశారో వాళ్ళలో ఒక పోస్ట్కి వచ్చి ఒక 15 మెంబర్ 1:15 రేషియోలో CBT-2కి క్వాలిఫై చేస్తారనమాట. ఓకే, నెక్స్ట్ CBT-2లో 1:1 రేషియోలో తీసుకుంటారు. అంటే ఒక 100 మొత్తం 2569 పోస్ట్కి 2569 మెంబర్స్ని తీసుకుంటారు CBT-2లో డాక్యుమెంట్ వెరిఫికేషన్కి, మెడికల్ కోసం. ఓకే, నెక్స్ట్ మెడికల్ ఫిట్నెస్, ఇది చాలా ఇంపార్టెంట్. ఎవరైతే ఈ పార్ట్ చూడకుండా స్కిప్ చేస్తున్నారో దయచేసి మీకు చెప్తున్నాను, మీకు ఇది చాలా ఇంపార్టెంట్ థింగ్. ఎందుకంటే మీరు first of all medical fitness check చేసుకోకుండా ఎగ్జామ్ అంతా రాసి 1 ఇయర్ పాటు ఎగ్జామ్ కోసం ప్రిపేర్ అయ్యి డాక్యుమెంట్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసుకుని మెడికల్లో అన్ఫిట్ అని వచ్చిందంటే మీరు పెట్టిన టైము అలాగే ఎఫర్ట్స్ అన్నీ వేస్ట్ అయిపోతాయి. సో అందుకని మెడికల్ ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. అసలు ఫస్ట్ మీకు ఆ మెడికల్ ఫిట్నెస్ ఉంది అనుకుంటేనే అప్లై చేయండి, లేకపోతే వేరే దానికి ప్రిపేర్ అవ్వండి, దీని జోలికి రావద్దు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ రైల్వేలో మెడికల్ అన్నది చాలా స్ట్రిక్ట్గా చూస్తారు. లైక్ మేనేజ్ చేద్దాము అన్నట్టుగా ఏం ఉండదన్నమాట, పక్కాగా చూస్తారు అన్నీ. సో మెడికల్ స్టాండర్డ్ అన్నది చాలా ఇంపార్టెంట్. సో అసలు యాక్చువల్గా మెడికల్ స్టాండర్డ్ ఎంత ఉందన్నది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు క్లారిటీగా చూసుకోండి. దాన్ని బట్టి మీరు ఏ పోస్ట్కి అప్లై చేయాలన్నది డిసైడ్ అవ్వండి. ఎందుకంటే మెడికల్ స్టాండర్డ్ రైల్వే ప్రకారం మొత్తం 3 స్టాండర్డ్స్ కింద వాళ్ళు చూస్తారు, A3, B1, C1. First of all A3 medical standard అనేది highest medical standard junior engineer పోస్ట్కి సంబంధించి. A3 medical standard ప్రకారం మీరు ఫిజికల్గా ఫిట్గా ఉండాలి. అలాగే మీకు 6/9 6/9 ఉండాలి విజన్ వచ్చేసి, distant vision with or without glasses. అంటే మీకు గ్లాసెస్ ఉన్నా పర్లేదు. సింపుల్గా చెప్పాలంటే మీకు సపోజ్ సైట్ ఉందనుకోండి, సైట్ ఉన్నప్పుడు -2 కంటే తక్కువ ఉండాలి. -2 డయాప్టర్ కంటే తక్కువ కనుక మీ ఐసైట్ ఉంటే both right eye left eye ఇండివిజువల్గా, అంటే రైట్ I -2 కన్నా తక్కువ ఉండాలి, లెఫ్ట్ I కూడా -2 కన్నా తక్కువ ఉండాలి, అలాగే +2 కన్నా తక్కువ ఉండాలి. డిస్టెన్స్ నియర్ విజన్ +2 కన్నా తక్కువ ఉండాలి, నియర్ డిస్టెంట్ విజన్ వచ్చేసి -2 కన్నా తక్కువ ఉండాలి. అంటే మీరు కనుక స్పెట్స్ వాడుతున్నా కానీ -2 కన్నా తక్కువ ఉంటే సైటు రెండు ఐస్కి, అప్పుడు మీరు A3 స్టాండర్డ్లోకి వస్తారు. అలాగే దీంతోపాటు మీరు కలర్ విజన్ అన్నది పర్ఫెక్ట్గా ఉండాలి. కలర్ విజన్ టెస్ట్ పాస్ అవ్వాలి మీరు. అంటే మీకు అన్ని కలర్స్ కరెక్ట్గా కనిపించాలన్నమాట. రెడ్, గ్రీన్, బ్లూ, yellow ఇవన్నీ కలర్స్ మీరు కరెక్ట్గా చెప్పగలిగితే మీకు కలర్ విజన్ కరెక్ట్గా ఉందని చెప్పి మీనింగ్ అనమాట. నెక్స్ట్ అలాగే బైనోక్యులర్ విజన్ అంటే మెల్లకన్ను అంటారు కదా, రెండు కళ్ళు సరిగ్గా చూడగలగాలన్నమాట, మెల్లకన్ను లాంటిది ఉండకూడదు. అలాగే నైట్ విజన్ అంటే రేచీకటి లాంటిది కూడా ఏం ఉండకూడదు, నైట్ విజన్ కూడా బాగుండాలి. అలాగే మీసోపిక్ విజన్ మొత్తం మీకు అయ్యే ఇంపార్టెంట్ మీకు మెడికల్లో, మిగిలినవన్నీ పర్లేదు. అంటే లైక్ మీరు ఇంప్రూవ్ చేసుకోవచ్చు. ఈవెన్ ఇప్పుడు ప్రజెంట్ మీకు బీపీ అవి ఎక్కువ ఉన్నా కానీ టెస్ట్ చేసే టైంకి బీపీ నార్మల్గా ఉంటే చాలు అనమాట. సో మిగిలినవన్నీ మీరు సెట్ చేసుకోవచ్చు. బట్ I అన్నది మీరు అప్పటికప్పుడు ఏం చేంజ్ చేయలేరు. సో I కనుక ఇలా ఉంటే మీకు -2 కన్నా తక్కువ ఉండి ప్లస్ అలాగే colour vision, binocular vision, night vision అంతా ఎలాంటి ప్రాబ్లం లేదు అనుకుంటే మీకు A3 medical standard ఉన్నట్టు. నెక్స్ట్ అలాగే B1 medical standard, B1 అంటే ఇంతకన్నా తక్కువ, అంటే సపోజ్ మీకు సైట్ కనుక -2 కన్నా ఎక్కువ ఉందనుకోండి, అయినా కానీ మీరు పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. -2 నుంచి 3 లోపు కనుక ఉంటే మీరు B1 స్టాండర్డ్లోకి ఫిట్ అవుతారనమాట. విత్ are without glasses మీరు 6/9 విషన్ అని చెప్పి ఉండాలి మీకు. అంటే 4 డయాప్టర్ కంటే ఎక్కువ ఉండకూడదు, -3 కాదు -4 వరకు ఛాన్స్ ఉందన్నమాట మీకు. అలాగే ఈవెన్ మీకు -4 వరకు ఉన్న ఐసైట్, దాంతోపాటు మీకు కలర్ విషను, అలాగే బైనోక్యులర్ విషను, నైట్ విషను, ఈ టెస్ట్లన్నీ మీరు పాస్ అవ్వాలి. అప్పుడే మీరు B1 స్టాండర్డ్లో ఉన్నట్టు. అలా కాకుండా ఇంకా కొంతమంది ఏంటంటే లైక్ లాసిక్ సర్జరీ చేయించుకుంటారు. లాసిక్ సర్జరీ కనుక మీరు చేయించుకుంటే A3 medical స్టాండర్డ్లో మీరు ఫిట్ కాదు, అలాగే B1 medical స్టాండర్డ్లో కూడా మీరు ఫిట్ కాదు. అలా కాకుండా ఎవరైనా లాసిక్ సర్జరీ కనుక చేయించుకున్నారు ప్లస్ అలాగే దాంతోపాటు మీకు కలర్ విజన్ ఉంది అనుకోండి, కలర్ విజన్ ఉంది అంటే ఆటోమేటిక్గా మీరు C1 medical స్టాండర్డ్లోకి వెళ్ళిపోతారు. ఓకే, అలాగే -4 కంటే ఎక్కువ కనుక మీకు సైట్ ఉంది అంటే అప్పుడు కూడా మీరు B1కి ఎలిజిబుల్ కాదు. నెక్స్ట్ మీకు విజన్ స్టాండర్డ్ 6/12, 6/18 కనుక ఉంటే అప్పుడు మీరు C1 స్టాండర్డ్లోకి వచ్చినట్టు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ me I అన్నది ఏ మెడికల్ స్టాండర్డ్ వస్తుందో మీరు క్లారిటీగా తెలుసుకోండి. దాని తర్వాత ఈ పోస్టులు అన్నిటికీ అప్లై చేయండి. స్టిల్ మీకు ఇంకా మెడికల్ స్టాండర్డ్స్లో ఉన్న డౌట్ ఉన్న కింద కామెంట్లో మెన్షన్ చేయండి, నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెక్స్ట్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ గురించి చూద్దాం. ఫస్ట్ ఇప్పుడు ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, CBT first stage ఉంటుంది, సెకండ్ స్టేజ్ ఉంటుంది, next document verification, medical examination, ఈ 4 స్టేజెస్లో ఉంటాయి అని చెప్పి ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. మీరు అప్లికేషన్స్ అన్నీ ఆన్లైన్లో అప్లై చేస్తారు. ఎవరైనా మోర్ దెన్ వన్ అప్లికేషన్ కనుక అప్లై చేశారనుకోండి, అంటే డిఫరెంట్ జోన్స్ నుంచి అప్లికేషన్ అప్లై చేసినా కానీ మొత్తానికి వాళ్ళ అప్లికేషన్ క్యాన్సిల్ చేస్తారు. మీరు ఒక్క జోన్ నుంచి మాత్రమే అప్లై చేయగలరు, మోర్ దెన్ వన్ జోన్ apply చేయకండి. ఓకే, నెక్స్ట్ CBT1 ఎన్ని మార్క్స్కో చూద్దాం, మోడల్ పేపర్ చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ CBT1 మొత్తం 100 మార్క్స్కి 90 మినిట్స్. ఇన్ కేస్ మీరు కనుక PWBD candidate కనుక అయితే మీకు 120 మినిట్స్ ఇస్తారు. దాంతోపాటు ఒక స్క్రైబ్ని కూడా ప్రొవైడ్ చేస్తారు మీ ఎగ్జామ్ వాళ్ళ హెల్ప్ తోటి రాసుకునేటట్టు. ఓకే, నెక్స్ట్ ఆ స్క్రైబ్కి సంబంధించి క్వాలిఫికేషన్స్ ఏంటనేవి కూడా మీకు నోటిఫికేషన్లో డీటెయిల్గా మెన్షన్ చేసి ఉన్నాయి. ఇన్ కేస్ ఎవరికన్నా స్క్రైబ్కి సంబంధించి క్వాలిఫికేషన్స్ గురించి కూడా తెలియాలి అనుకుంటే కామెంట్ చేయండి, నేను డీటెయిల్గా చెప్తాను. నెక్స్ట్ CBT1 మీకు నెగిటివ్ మార్కింగ్ ఉంది. అంటే మీరు కనుక త్రీ రాంగ్ ఆన్సర్స్ కనుక పెడితే మీకు వచ్చిన మార్క్స్లో 1 మార్క్ పోతుందన్నమాట, 1/3 నెగిటివ్ మార్కింగ్. మీరు దీంట్లో చూసుకుంటే మ్యాథ్స్ 30 మార్క్స్కి, general intelligence and reasoning 25 marks, general awareness 15 marks, general science 30 marks, in total 100 మార్క్స్కి. ఈ మ్యాథమెటిక్స్, రీజనింగ్ చాలా సింపుల్గా ఉంటాయి, బాగా డెప్త్ ఏమి ఉండదు. లైక్ నార్మల్ SSC papers ఎలా అయితే ఉంటాయో సేమ్ ఆ లెవెల్లోనే ఉంటాయి, అంతకంటే కష్టంగా అయితే ఏమి ఉండవు. మీరు ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ అన్నీ బాగా ప్రాక్టీస్ చేసుకుంటే మ్యాథ్స్ అలాగే రీజనింగ్ క్వశ్చన్స్ ఈజీగా సాల్వ్ చేయొచ్చు. జనరల్ అవేర్నెస్ కొంచెం కష్టం ఈ 15 మార్క్స్, ఎందుకంటే current affairs that static bits ఎక్కువ ఉంటాయి. స్టాటిక్ అంటే ఏంటంటే ఈ చైర్మన్ ఎవరు ఇలాగ నేమ్స్ అడుగుతారనమాట. అవి కాకుండా దీంట్లో కూడా కొన్ని ఈజీ టిప్స్ ఉంటాయి. లైక్ పాలిటీలో కొన్ని ఇంపార్టెంట్ ఆర్టికల్స్ గురించి రిపీటెడ్గా క్వశ్చన్స్ వస్తూ ఉంటాయి. సుప్రీంకోర్టు గురించి, అలాగే fundamental rights, fundamental duties, directive principles of state policy, వీటి నుంచి ఒక బిట్ వస్తుంది పక్కాగా. అలాగా ఒక 3 to 4 బిట్స్కి మనం ప్రిపేర్ అవ్వచ్చు జనరల్ అవేర్నెస్లో. మిగిలిన 10 బిట్స్ ప్యూర్లీ మీ లక్ బేస్డ్.
వేరేస్ జనరల్ సైన్స్ చాలా స్కోరింగ్ సబ్జెక్టు, ఈజీ కూడా. మీరు 11th 12th సంబంధించి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ డీటెయిల్డ్గా చదివితే ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. మోస్ట్లీ ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఈ మూడు డీటెయిల్గా మీరు కనుక చదివారంటే 11th 12th పక్కాగా 30 మార్క్స్కి అట్లీస్ట్ మోర్ దెన్ 25+ అయితే తెచ్చుకుంటారు పక్కాగా. ఓకే, ఇక్కడ టోటల్ 100 మార్క్స్కి, ఈ 100 మార్క్స్కి మీరు మినిమంలో మినిమం రైట్ నో ఉన్న కాంపిటీషన్కి అయితే మోర్ దాన్ 70 మార్క్స్ తెచ్చుకోవాల్సిందే ఏదేమైనా. ఓకే, ఇది CBT-1 first stage. దానికి సంబంధించి డీటెయిల్ syllabus కూడా ఇక్కడ ఇచ్చారు చూసుకోండి. మ్యాథమెటిక్స్, అలాగే జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్కి సంబంధించిన syllabus, general awareness, general science, ఎందుకంటే అప్ టు 10th standard అన్నట్టు. Not even 11th 12th అన్నాను నేను, ఈవెన్ 11th 12th కూడా అక్కర్లేదు. 10th physics, chemistry, biology చూసుకుంటే చాలు మీరు. ఓకే, ఈ జనరల్ అవేర్నెస్ అన్నది syllabus బాగా ఎక్కువ. 15 మార్క్స్ కోసం ఇంత చదవాలంటే చదవాలి. First maths, reasoning, general science ఈ మూడు కంప్లీట్ చేసుకుని తర్వాత జనరల్ అవేర్నెస్ చూడండి. ఓకే, ఎందుకంటే syllabus చాలా వాస్ట్ కాబట్టి. నెక్స్ట్ CBT-2 second స్టేజ్లో అన్నది, సెకండ్ స్టేజ్ మొత్తం 150 క్వశ్చన్స్ ఉంటాయి, 120 మార్క్స్కి, అంటే 2 hours time. ఇందులో మీకు technical subject crucial role play చేస్తుంది. మీరు సపోజ్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ అనుకోండి, ఈ 100 మార్క్స్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ మీద ఉంటాయి. అలా కాకుండా మీరు మెకానికల్ అండ్ అలైడ్ ఇంజనీరింగ్ గ్రూప్కి సంబంధించిన కేటగిరీ అనుకోండి, అప్పుడు ఈ 100 మార్క్స్ మెకానికల్కి సంబంధించి ఉంటాయి. అలా కాకుండా సివిల్ అండ్ అలైడ్ ఇంజనీరింగ్ group అనుకోండి మీది, ఈ 100 మార్క్స్ సివిల్కి సంబంధించి ఉంటుంది. మిగిలిన 50 మార్క్స్ సేమ్ CBT-1 అప్పుడు మీరు చదివిన టాపిక్స్ ఉంటాయి, general awareness, physics and chemistry 30 marks. Whereas ఈ 10 10 మార్క్స్ ఇది చాలా ఈజీ అండ్ లిమిటెడ్ సబ్జెక్ట్ అనమాట. Basics of computers and applications ఇప్పుడు 10 మార్క్స్. That syllabus చాలా సింపుల్గా ఉంటుంది, ఫాస్ట్గా కంప్లీట్ చేసుకోవచ్చు. 10 మార్క్స్లో పక్కాగా మీరు 8 to 9 marks ఈజీగా తెచ్చుకోవచ్చు. అలాగే basics of environment and pollution control, దీంట్లో కూడా అట్లీస్ట్ ఒక 7 to 8 marks ఈజీగా తెచ్చుకోవచ్చు. ఇంకా టెక్నికల్ ఎబిలిటీ అన్నది మీరు చదివే దాన్ని బట్టి ఉంటుంది. ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ syllabus పక్కన పెట్టుకుని చదువుకుంటే సెకండ్ స్టేజ్ CBT-2 exam కూడా ఈజీగా క్లియర్ చేస్తారు మీరు. రెండు ఆబ్జెక్టివ్ బేస్డ్ పేపర్సే, అలాగే రెండుట్లకి 1/3 నెగిటివ్ మార్కింగ్. ఓకే, ఇప్పుడు సెకండ్ CBT-2కి సంబంధించి syllabus, ఇక్కడ కూడా డీటెయిల్ syllabus ఉంది. మీరు టెక్నికల్ ఎబిలిటీస్కి సంబంధించి syllabus మనం CBT-2 టైంలో డిస్కస్ చేసుకుందాం. ఈ CBT-2కి సంబంధించిన సిలబస్ని డీటెయిల్గా అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఓకే, ఎందుకంటే మీరు CBT-1 qualify అవ్వాలి కదా ఫస్ట్. 1:15 రేషియోలో మీరు CBT-2 qualify అయిన తర్వాత అప్పుడు డీటెయిల్గా టెక్నికల్ సిలబస్ మొత్తం చదువుకోవచ్చు. ఇప్పటి నుంచి టెక్నికల్ సిలబస్ చదువుకుంటా టైం వేస్ట్ చేసుకోండి. CBT-1 పక్కాగా మీరు మ్యాక్సిమం స్కోర్ చేయండి. నెక్స్ట్ మనకి ఇంపార్టెంట్ డేట్స్, ఇది చాలా ఇంపార్టెంట్. మీరు ఏ నోటిఫికేషన్ అయినా ఫస్ట్ ఏ రోజు మనకి అప్లికేషన్స్ అప్లై చేయడానికి ఆన్లైన్లో స్టార్ట్ అవుతుందో చూసుకోవాలి. నెక్స్ట్ క్లోజింగ్ డేట్ చూసుకోవాలి. ఆ లోపే మీరు అన్నీ అప్లై చేయాలి కాబట్టి. అలాగే దీంట్లో నిన్న లేటెస్ట్గా ఒక డెవలప్మెంట్ వచ్చింది. క్లోజింగ్ డేట్ ఆఫ్ అప్లికేషన్ ఇంకా 10 డేస్ పెంచాడు. సో December 10th వరకు మీకు ఛాన్స్ ఉంది. మీరు అప్లికేషన్ ఫీజు పే చేయడానికి లాస్ట్ డేట్ వచ్చేసి December 12th, అంటే ఆల్మోస్ట్ ఒక 1 మంత్ ఉంది ఇప్పటి నుంచి. ఇన్ కేస్ మీరు ఏమన్నా తప్పులు చేశారు అంటే దాన్ని సరి చేసుకోవచ్చు, దానికి ఎక్స్ట్రా అమౌంట్ పే చేయాలి. సో బెటర్ మీరు ఫస్ట్ అప్లై చేసుకున్నప్పుడే ఎలాంటి మిస్టేక్స్ లేకుండా అప్లై చేసుకోండి. సో that మళ్ళీ ఎక్స్ట్రాగా మనీ కట్టి చేంజ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. అలాగే డేట్స్ డ్యూరింగ్ which స్క్రైబ్స్కి సంబంధించిన డేట్స్ అన్నమాట ఇవి, వాళ్ళ ఎలిజిబిలిటీకి సంబంధించి. ఓకే, ఇప్పుడు ఇన్ జనరల్ మనం లైక్ ఎంత టైం పడుతుంది, ఈ నోటిఫికేషన్ డేట్ చూసాం మనము, క్లోజింగ్ డేట్ చూసాము. Closing date almost December 12th closing date. ఇప్పుడు జస్ట్ మనకి ఎంత టైం ఉందో చూద్దాం. CBT-1 CBT-2కి రఫ్గా క్యాలిక్యులేట్ చేసుకుందాము, సో that ఒక క్లారిటీ వస్తుంది మనకంటే ఎంత టైంలో ఎంత సిలబస్ కంప్లీట్ చేసుకోవాలని ఒక రఫ్ ఎస్టిమేషన్ అనమాట. మనం 2024 RRB notification కనుక చూసుకుంటే July 30th applications open అయినాయి. December 16th CBT-1 exam జరిగింది. అంటే జూన్ జూలై అంటే 7 ఇది 12, ఆల్మోస్ట్ ఒక 5 months time దొరికింది మనకి. Application closing date 7 అంటే పోనీ ఒక 1 month తీసేయండి, పోనీ ఒక 5 months, 5 అంటే లైక్ కైండ్ ఆఫ్ ఒక 4 months time అయితే దొరుకుతుంది CBT-1 ఎగ్జామ్కి మీకు రైట్ now CBT-1 exam జరగడానికి. నెక్స్ట్ CBT-1 result ఎప్పుడు వచ్చింది? ఆల్మోస్ట్ ఒక 4 months పట్టింది. మళ్ళీ డిసెంబర్ నుంచి మార్చ్లో వచ్చింది మీకు రిజల్ట్. మళ్ళీ ఇంకో నెక్స్ట్ CBT-2కి మాత్రం టైం లేదు చూసారు. అంటే CBT-1 మీకు వచ్చిన మార్క్స్ని బేస్ చేసుకుని మీరు CBT-2కి ప్రిపరేషన్ స్టార్ట్ చేసేయాలి. CBT-1 result కోసం వెయిట్ చేయకుండా కానీ CBT-2కి ప్రిపేర్ అయిపోవాలి. So that CBT-2 exam clear అవ్వగానే విత్ ఇన్ 2 months మీకు రిజల్ట్ వచ్చేస్తుంది CBT-2కి సంబంధించి. CBT-2 result వచ్చిన తర్వాత మీకు పోస్టింగ్ ఇదంతా రావడానికి ఆల్మోస్ట్ మళ్ళీ డిసెంబర్ 2024 కానీ ఎవరు జాయిన్ అవ్వలేదు. సో ఆల్మోస్ట్ మీకు ఒక 1.5 year 2 years time పడుతుంది RRB JE notification complete అవ్వడానికి, పూర్తిగా మీరు జాబ్లో ఉండాలి అంటే. ఇది టైం లైన్ అనమాట, బేసిక్ టైం లైన్. అంటే CBT-1 prepare అవ్వడానికి మీకు ఆల్మోస్ట్ ఒక 4 months time ఉంది రైట్ now. So CBT-1కి within 4 monthsలో ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటన్నది మనం డీటెయిల్ వీడియోస్ చేద్దాము. మీకు అప్లికేషన్లో అప్లై చేసుకునేటప్పుడు ఇంకా స్టిల్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా, డౌట్స్ ఉన్నా కింద కామెంట్లో మెన్షన్ చేయండి. మీ డౌట్స్ అన్నీ కలిపి నేను ఒక వీడియో చేస్తాను. అలాగే ఏ జోన్ అప్లై చేసుకుంటే బెటర్ అన్నది వితిన్ 2 daysలో మీకు ఇంకో వీడియో కూడా పోస్ట్ చేస్తాను. అలాగే ఎవరైనా మన ఛానల్ కొత్తగా వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రైల్వేకి సంబంధించి ఏ ఇంపార్టెంట్ రిక్రూట్మెంట్స్ జరిగినా కానీ దాని గురించి డీటెయిల్ వీడియో మన ఛానల్లో ఉంటుంది. అలాగే మీ డౌట్స్ అన్నీ నేను పూర్తి క్లారిఫికేషన్ ఇస్తాను మీకు. ఎందుకంటే రైట్ now 2024లో నేను RRB JE మీకులాగే ఒక ఆస్పిరెంట్గా స్టార్ట్ చేశాను, జర్నీని కంప్లీట్ చేశాను. రైట్ now నేను ఇప్పుడు ఆల్మోస్ట్ జాయినింగ్కి రెడీగా ఉన్నాను. Thank you.